హలో అండి, welcome back to our channel. నేను మీ lakshmi naveena. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈ వీడియో అయితే నిన్న ఈవినింగ్ అయితే తీసిన వీడియో అండి. నిన్న మార్నింగ్ అంతా అసలు బాగాలేదండి, ఒకటే హెడేక్ అనమాట. ఈ మధ్య ఎందుకు కొంచెం ఎక్కువగానే ఆలోచిస్తున్నాను అని అనిపిస్తుంది.
ఒక
ఒకరిని హర్ట్ చేసే విధంగా ఫ్యామిలీని లాగుతూ వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోవాలి అని కమెంట్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి కదా, వాటి గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో, ఎక్కువగా రియాక్ట్ అవుతున్నానేమో అనిపించింది. కొంచెం మైండ్లో అది పడింది అనమాట. సో అందువల్ల అయితే దాని గురించి ఆలోచిస్తూ త్రీ డేస్ నుంచి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నాను.
టూ
ఈ కమెంట్స్ ఈ మధ్య ఎక్కువైపోయాయి అనమాట. ఒకరిని మించి ఒకరు అలా కమెంట్ చేయటం మొదలు పెట్టారు. ఒకరిని చూసి ఒకరు ఏముందిలే అని వదిలేస్తుంటే వాళ్ళని చూసి ఇంకొకరు కమెంట్ చేయటం స్టార్ట్ చేశారు. ఇది ఇంతకు ముందు లేదండి, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకు అర్థం కావట్లేదు.
ఒకవేళ
ఒకవేళ నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ రావటం చూసి, నాకు కొంచెం సబ్స్క్రైబింగ్ పెరగటం చూసి, కొంచెం ఫేమ్ రావటం చూసి ఏమన్నా జెలసీ తోటి ఇలా కమెంట్ చేస్తున్నారా ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా ఇలా చేస్తున్నారా కమెంట్స్ కావాలని?
లాస్ట్ టైం
కూడా ఇన్స్టాగ్రామ్లో ఇలాగే వీడియోస్ మంచిగా వైరల్ అవుతూ లక్షలలో మిలియన్స్లలో వ్యూస్ వస్తూ ఉంటుంటే అప్పుడు కూడా ఇలాగే ఫేక్ అకౌంట్స్ తోటి ఫ్యామిలీని పర్సనల్ లైఫ్ గురించి అడగటము ఇలా కమెంట్స్ అయితే వచ్చాయి.
కొన్ని రోజులు
అది ఎవరన్నా చేస్తున్నారా లేకుంటే ఏందన్నది అర్థం కాలేదు. అలా కమెంట్ చేసిన ఐడిలోకి వెళ్ళి వాళ్ళు ఎప్పుడు క్రియేట్ చేశారా ఏంటా ప్రొఫైల్ అని ఓపెన్ చేస్తే వాళ్ళు ఒక టూ త్రీ డేస్ ముందుగానే, అంటే నా కోసమే క్రియేట్ చేసుకొని నా కోసమే నెగిటివ్ కామెంట్స్ పెట్టేదానికోసమే కొత్తగా క్రియేట్ చేసుకున్నట్టు.
నాకెందుకో అలా అనిపించింది.
ఎప్పుడూ లేనిది ఇలా ఒక్కసారిగా ఇలా పర్సనల్ లైఫ్ గురించి తీయటం, ఫ్యామిలీ గురించి తీయటం ఎందుకు నాకైతే నచ్చలేదు. ఎందుకో నాకు కావాలనే ఇలా చేయిస్తున్నారేమో అనిపిస్తుంది.
నా ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా హ్యాక్ చేయడానికైతే ట్రై చేశారు. నాకు ఏవో లింక్స్ ఫార్వర్డ్ చేయటము, అవి ఓపెన్ చేయండి అన్నట్లు, ఓపెన్ చేస్తే మీకు ఇంత బెనిఫిట్ ఉంటుంది, లేదా ఇది చూస్తే మీకు ఆఫర్ వస్తుంది అన్నట్లు ఏదో కొంచెం ఇన్స్టాగ్రామ్ నుంచి మనకు యూట్యూబ్ నుంచి ఎలా రెవెన్యూ వస్తుందో అలా ఇన్స్టాగ్రామ్ నుంచి మీకు రెవెన్యూ వస్తుంది అన్నట్లు నేనేదో ఆశపడి నేనేదో ఆ లింక్స్ అనేవి ఓపెన్ చేస్తాను అనే ఉద్దేశంతో అయితే నాకు చాలా ట్రై చేశారు. బట్ చూస్తున్నాం కదా, అలాంటి లింక్స్ ఎక్కడా కూడా వచ్చినా ఓపెన్ చేయొద్దు, ఓపెన్ చేస్తే ఐడీస్ ప్రాబ్లంలో పడతాయి, ఇలా హ్యాక్ చేస్తారని మనకైతే వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాము. సో అది నేను మైండ్లో పెట్టుకుని నేను ఎలాంటి లింక్స్ అయితే నేను ఓపెన్ చేయకుండా అయితే వచ్చాను.
తర్వాత
సడన్ గా నా ఐడి డల్ అయిపోయింది అనమాట. వ్యూస్ చాలా తగ్గిపోయాయి. రిపోర్ట్స్ ఏమన్నా గ్రూప్ను పెట్టించి రిపోర్ట్స్ ఏమన్నా కొట్టించారా ఏంటనేది కూడా నాకు అర్థం కాలేదు. చాలా మంది జలసి తోటి ఇలా చేసే వాళ్ళు ఉన్నారండి.
ఏమొస్తుంది
వస్తుందండి అలా ఒకరి మీద జలసి పడి ఒకరికి రిపోర్ట్స్ చేసి వాళ్ళ ఐడి రిస్క్ లో పడేస్తే ఏమొస్తుందో చెప్పండి. నేను ఒకరి జోలికి వెళ్ళేదాన్ని కాదు. నా గురించి ఎందుకు మీకు చెప్పండి? మీతో ఒకరితో నేను పోటీ పడేదాన్ని అయితే కాదు. నా వీడియోలు ఏందో, నేనేందో, నా డ్యాన్స్ వీడియోస్ ఏందో. కుదిరితే ఈ మధ్య కొంచెం వ్లాగ్స్ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నా. సో దానికి ఏమన్నా జలసి ఫీల్ అవుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఈ మధ్య నాకు కొంచెం యూట్యూబ్ నుంచి రెవెన్యూ కూడా వచ్చింది, ఫస్ట్ పేమెంట్ వచ్చిందని కూడా వీడియో చేసి పెట్టాను కదా.
నేను
సో దానికి ఏమన్నా ఇలా రాకూడదు అని వచ్చింది కూడా చాలా చిన్న అమౌంట్ అండి.
నాకు
అదేమి నాకు కోట్లు కాదు, లక్షలు కాదు. నేను దాంతో మిద్దెలు, మేడలు, కార్లు, బంగ్లాలు, నగలు ఇవి కొనుక్కునే అంత నాకు రాలేదండి. చాలా చిన్న అమౌంట్ అనమాట. సో దానికి కూడా ఎందుకు ఏడుస్తున్నారో నాకైతే అర్థం కాలేదు.
లక్షలు
లక్షలు, కోట్లు సంపాదిస్తున్నారు యూట్యూబ్ నుంచి. పెద్ద పెద్ద సెలబ్రిటీసే యూజ్ చేసుకుంటున్నారు ఈ అవకాశాన్ని. మనం యూజ్ చేసుకోవటంలో తప్పేముంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఎవరికన్నా ఇట్లా యూట్యూబ్ నుంచి కొంత పేమెంట్ వచ్చిందని వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పడే కష్టానికి, వాళ్ళు ఎంత కష్టపడితే ఈ స్థాయికి వస్తారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఈ స్థాయికి వస్తారు, ఎంత టైం స్పెండ్ చేసి ఎంత డెడికేషన్తో ప్యాషన్తో చేస్తే ఇంతవరకు వస్తారు. మోనిటైజేషన్ అవ్వటానికి ఈజీగా అవ్వదండి. దానికి చాలా కష్టపడాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా డెడికేషన్తో చేయాలి, ఇష్టంతో చేయాలి, అదొక జాబ్ లాగా చేయాలి.
కొంతమంది
కొంతమందికి లక్ కలిసి వస్తుంది, ఒకటి రెండు వీడియోలు చేయగానే వైరల్ అయిపోయి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కానీ కొంతమంది ఉంటారండి, వాళ్ళ కష్టంతోనే వాళ్ళ ఛానల్ పైకి వస్తుంది అనమాట.
అలాంటి
వాళ్ళకి వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం దొరికిందని సంతోషపడాలి. కానీ జలసి పడి వాళ్ళకి రిపోర్ట్స్ కొట్టి, కాపీ రైట్స్ వేసి, కాపీ స్ట్రైక్ వేసి, లేదా ఛానల్ డిలే అయ్యేలాగా, ఛానల్ ఇన్యాక్టివ్ అయ్యేలాగా చేస్తే అది ఎంత బాధపడతారు. ఎప్పటి నుంచో కష్టపడి రన్ చేసుకుంటున్న ఛానల్స్ పోతే ఎంత ఇబ్బంది పడతారు అనేది ఒక్కసారి ఆలోచించండి.
ఒక
ఇంటిని కట్టుకొని దాంట్లో ప్రవేశించే టయానికి, జీవించే టయానికి అది కూలగొడితే ఎంత బాధ ఉంటుందో. మనం కష్టపడి మానిటైజేషన్ వరకు తీసుకొచ్చుకొని అంతో ఇంతో పేమెంట్ వస్తుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యే టయానికి రిపోర్ట్స్ కొట్టించి, కాపీ రైట్స్ వేయించి, స్ట్రైక్లు వేయించి ఆ ఛానల్ని డిలీట్ చేపిస్తే అది అంత బాధగా ఉంటుంది చెప్పండి.
అనుకు
అనుకుంటున్నారేమో వీళ్ళకి మానిటైజేషన్ అయింది, పేమెంట్ వస్తుంది, అమ్మ ఇంకా వీళ్ళు లక్షలు లక్షలు సంపాదించుకుంటారేమో అని అనుకుంటున్నారేమో. మానిటైజేషన్ అయిన వెంటనే మనకైతే డబ్బులు వచ్చి మూటలు మూటలు వచ్చి మన ఇంట్లో అయితే ఏం పడవండి. చాలా చిన్న అమౌంట్ అండి, వెయ్యి, రెండు వేలు, మూడు వేలతో స్టార్ట్ అవుతుంది అనమాట. అది కూడా మన వ్యూస్ని బట్టి వస్తాయి.
దీన్ని కూడా
ఒక జాబ్ లాగా తీసుకొని డైలీ వీడియోస్ పెడుతూ, డైలీ వ్లాగ్స్ పెడుతూ ఉంటేనే అంతంత మాత్రము చిన్న చిన్న ఛానల్స్కి, పెద్ద పెద్ద ఛానల్స్కి అయితే నాకు తెలియదు, వాళ్ళకి మిలియన్స్లలో వ్యూస్ వస్తాయి. ఒక్క వీడియో పెట్టినా కూడా వాళ్ళకి మిలియన్స్లలో వ్యూస్ వస్తాయి. వాళ్ళకి మంచిగా పెద్ద అమౌంటే, పెద్ద నెంబరే వస్తుంది. చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని ఎందుకంటే ఇబ్బంది పెడతారు.
నాకు
ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ కాపీ రైట్స్ పది పదిహేను వీడియోలకైతే కాపీ రైట్స్ పడి ఆ మధ్యల్లా చాలా ఇబ్బంది పడ్డాను. ఐడియా అయితే అస్సలు ముందుకెళ్ళలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం ప్రమోషన్, శారీ ప్రమోషన్స్, ప్రొడక్ట్స్ అవి వస్తున్నాయి.
ప్ర
ప్రమోషన్స్ వస్తున్నాయంటే వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ లేకుండా అయితే ఇవ్వరు కదా అండి. మాకు ఏదన్నా ఒక శారీ ప్రమోషన్ ఇస్తే వాళ్ళ పేజీ కొంచెం గ్రో అవుతుంది, వాళ్ళకి కొన్ని ఆర్డర్స్ వస్తాయి, కొంతమంది ఫాలోవర్స్ వాళ్ళకి యాడ్ అవుతారనే ఉద్దేశంతోనే మాకు ఇస్తారనమాట. మేము కూడా అంతే డెడికేషన్తో వాళ్ళ గురించి ఆలోచించి ఎట్లయినా వ్యూస్ రావాలి, ఈ వీడియో చేస్తే ఇంత మంచిగా వ్యూస్ వస్తాయి, ఒక లక్ష మంది అన్న చూస్తే కనీసం వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అన్న ఫాలోవర్స్ యాడ్ అవుతారు.
చూస్తారని ఎంతో ఎఫర్ట్ పెట్టి మరీ చేస్తాను నేనైతే వీడియోస్. నీకేమి నీకు ఫ్రీగా వస్తున్నాయి కదా, నువ్వు కొనే పని ఉండదు అని అంటున్నారు. ఈ మధ్య అండి శారీ ప్రమోషన్స్ రావటము. ఇంతకుముందు నేను ఎలాంటి ప్రమోషన్స్ అయితే చేయలేదనమాట. ఈ మధ్య కొంచెం ఇన్స్టాగ్రామ్ ఓకే అయ్యి ఒక టూ ల్యాక్స్ ఫాలోవర్స్ పెరిగిన తర్వాత మంచిగా వ్యూస్ వస్తా ఉంటుంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. దానికి కూడా నేను ఎంత కష్టపడతాను, వాళ్ళకి ఎన్ని వీడియోస్ ఇస్తాను, వాళ్ళకి కొంచెం ఆర్డర్స్ రావాలి, కొంత ఫాలోయింగ్ పెరగాలనే ఉద్దేశంతోనే నేను ట్రై చేస్తాను తప్పితే సరే ఫ్రీగా శారీ వచ్చింది వీడియో చేసామా అప్లోడ్ చేసామా అని కాకుండా వాళ్ళకి ఎంతో కొంత బెనిఫిట్ ఉండేలాగా నేను మాక్సిమం కష్టపడతాను, మాక్సిమం ట్రై చేస్తాను అనమాట. నాకు తెలుసు ఫ్రీగా రూపాయి తీసుకుంటే మనది పది రూపాయలు పోతుందని, అందుకే నేను ఏది ఫ్రీగా తీసుకుని దానికి తగ్గ కష్టమైతే నేను చేస్తానన్నమాట. సో ఇది కొంతమందికి అర్థం కావట్లేదు. ఫ్యామిలీని లాగటము, ఫ్యామిలీ గురించి మాట్లాడటము, పర్సనల్ గురించి మాట్లాడటము, రిపోర్ట్స్ కొట్టించటము, కాపీ రైట్స్, కాపీ స్ట్రైక్స్ వేయించటము, ఇంతకన్నా ఏం చేస్తారు? మహా అంటే ఛానల్ డిలీట్ చేపిస్తారు, అంతకు మించి ఏమి చేయించలేరు కదా. ఇది కాకపోతే ఇంకొక ఛానల్ పెట్టుకుంటాను. కష్టం ఎక్కడికి పోదండి. కష్టపడి వచ్చిన వాడు ఎన్నిసార్లు కింద పడ్డా మళ్ళీ లేచి మళ్ళీ కాళ్ళ మీద నిలబడతాడు. సో నేను ఆ టైప్ అనమాట. ఆల్రెడీ నా ఛానల్ కి ఒక కాపీ స్ట్రైక్ పడింది, కాపీ రైట్ కూడా పడింది అనమాట. నేను మొన్న ఒక వీడియో కూడా మీకు చెప్పాను, ఆ వీడియోలో నాకు కాపీ రైట్ వేశారు. సో మానిటైజేషన్ అయితే ఆ వీడియో వరకు తీసేశారని కూడా చెప్పాను. నాకు ఇవేమి కొత్త కాదు. సో అలాంటి ఆలోచనలు ఏవైనా ఉంటే మీరు మర్చిపోండి. ఎందుకంటే లక్కుతో కాకుండా కష్టపడి పైకొచ్చిన వాళ్ళని తొక్కటం అంత ఈజీ కాదు. వాళ్ళకి మనుషుల సపోర్ట్ లేకపోయినా భగవంతుడి సపోర్ట్ అయితే ఎప్పుడూ ఉంటుంది. అది తెలుసుకుంటే మంచిది.